గత కొంతకాలం నుంచి డ్రగ్స్ వ్యవహారం సంచలనంగా మారుతోంది. కొన్నాళ్లు డ్రగ్స్ అంశం పెద్దగా తెర మీదకు రాకపోవడంతో పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఈ మధ్య మరోసారి కొందరు సినీ నటులు సైతం డ్రగ్స్ కేసులో ఇరుక్కుని జైలుకు సైతం వెళ్లొచ్చారు. ఇది మరవక ముందే తాజాగా హైదరాబాద్ మణికొండలోని ఓ పబ్లో నార్కోటిక్ బ్యూరో అధికారులు ఆకస్మిక దాడులు చేశారు. ఈ దాడుల్లో కొందరు ప్రముఖులు డ్రగ్స్ తీసుకుంటూ అడ్డంగా దొరికారు. అనంతరం పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. ఇదే వ్యవహారం ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది.
Masterminds, the pride of India. Inter MPC, BiPC, MEC, CEC చదివిన విద్యార్థులకు సిఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
హైదరాబాద్ ఖాజాగూడలో ఉన్న the cave puff క్లబ్లో డ్రగ్స్ తీసుకుంటున్నారని పోలీసులకు సమాచారం అందింది. దీంతో వెంటనే నార్కోటిక్ బ్యూరో అధికారులతో పాటు మియాపూర్ పోలీసులు రంగంలోకి దిగారు. హుటాహుటిన ఆ పబ్పై ఆకస్మిక దాడులు చేశారు. అయితే పోలీసుల రైడ్ చేసిన సమయంలోనే అక్కడున్న దాదాపు 50 మంది ప్రముఖులను అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళందరికీ డ్రగ్స్ పరీక్షలు జరపగా అందులో 24 మంది మాదక ద్రవ్యాలు తీసుకున్నట్లుగా నిర్ధారణ అయింది. అయితే పట్టుబడిన వారిలో ప్రముఖ photographer Mahesh Chandra, accountant Adan Bari, Amazon senior assistant MD Shafi, Amazon కంపెనీలో స్టాఫ్ ఎంప్లాయీ కిరణ్ బాగానీలు ఉన్నారు. ఇక వీరితో పాటు ఎవరెస్ట్ మసాలా వ్యాపారవేత్త మనీష్ గిర్దర్, యానిమేటర్ చిత్రం Poojith, musician Abdul Ayub, business man Mohammed Rafi ఉన్నారు. వీళ్లే కాకుండా degree student Sai Praneeth, software engineer Kumar, TCS ఉద్యోగి నేరేడుమల్లి సందీప్, బిఎఫ్ఎక్స్ ఆర్టిస్ట్ పోతూరు వంశీకృష్ణ, వ్యాపారవేత్త MD Raja, DJ operator Sandeep Sharma, Gaurang మధుసూదన్లతో పాటు accountant Nawazuddin, civil engineering Rohit Varma తదితరులు పోలీసులకు పట్టుబడ్డారు. అనంతరం పోలీసులు మీడియాతో మాట్లాడి కీలక విషయాలు వెల్లడించారు. డ్రగ్స్ ను అరికట్టేందుకు పోలీసులు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ఈ మధ్య తెలంగాణ సర్కార్ సైతం మాదక ద్రవ్యాల నివారణపై ప్రత్యేక ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలోనే పబ్లో ఏకంగా డ్రగ్స్ తీసుకుంటూ 24 మంది పట్టుబట్టం అనేది తీవ్ర కలకలంగా మారుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.